బయలెరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుకజేసి తరువాతను సంధియమేమి లేక ఎరుకను నయముగ విడిపించు గురుడు నయశాలిగాదా. నీ మదికిది నాటేనా లేదా? భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదవు గురుడు నయశాలిగాదా. నీ మదికిది నాటేనా లేదా?
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం ఇప్పటి వరకు గత ఎనిమిది కందార్థములుగా భద్రాద్రి అంకితమును ముచ్చటించుకుని ఉన్నాం. భద్రాచలము బయలుగా భావించి అందు కొలువై ఉన్న విష్ణువు అనేటువంటి లేనెరుక లేనట్లయితే అది కృష్ణదాసు నిశ్చయమని, ఉన్నది భద్రమైన అచలమే అని, ఎవరైతే ఈ కందార్థాల గూఢార్థం తెలిసిన వారు ఇక భ్రమ చెందరని, ఇంకా తన యొక్క జననీ జనకులను గూర్చి ప్రస్తావించి మద్గురుదేవులైన పరశురామ సీతారాముల ద్వారా నేను అందినటువంటి బోధను నీకు తెలియజేస్తున్నాను అని, ఇంకా అనేక ప్రదేశములు తిరిగి ఎన్నో రచనలు రచించి ఈ మోక్షాపేక్ష అనబడేటువంటి దాన్ని విడనాడి గురుదేవునకు దయ పుట్టులాగున ఆయనకు శుశ్రూషలు ఆచరించి ఉపదేశం పొంది దానినే నీకు అందజేస్తున్నానని, తదుపరి నేరస్తుడైనటువంటి వానికి రాజు శిక్ష విధించిన పిమ్మట ఆ శిక్ష అమలు చేసే సమయంలో అప్పటి వరకు తను ప పడినటువంటి ఆ పాటులు ఏవైతే ఉన్నావో వాటిని మరలా అవలోకనం చేసుకోడు. ఇలాంటి ఘనమైనటువంటి బోధను ఎలాంటి నరుడు అయినప్పటికీ తను గురుసేవతో గ్రహించిన పిమ్మట అప్పటి వరకు జరిగినటువంటి చేష్టలు ఏవైతే ఉన్నావో వాటిని ఇక చూడడు, వాటిని ఆచరించడు అని, అంటే అహం అనేది లేనిది అని దృఢమవుతాడని, ఇంకా అందరికీ సమ్మతమయ్యేటట్లుగా ఎవరూ కూడా త్రిమూర్తులు సైతం చెప్పలేరు, అలా బోధించలేరు, అలా నడువలేరు. అలాంటప్పుడు నీవు నేనని కానీ ఇతరమైనటువంటి జనులని కానీ ఒక లెక్క కాదు. నీవు ఇక వ్యత చెందవలసిన అవసరం లేదు, నీకు ఈ బోధ తెలిపాను. ఇంకా బలధన విద్యలు అనబడేటువంటివి సజ్జనుల వద్దయితే వాటికి చాలా విలువ ఉంటుంది. అయితే దుష్టాత్ములు వాటి ద్వారా ఇతరులను బాధిస్తారు. కావున కలలో కూడా నీవు అలాంటి వారి దరి చేరకు, దుష్టుల చెంతకు అని. ఇంకా సహవాస దోషాన్ని గురించి స్వాతి వర్షపు చినుకు తను పడినటువంటి ఉపాధి కారణంగా తన యొక్క నామరూప చేష్టలను కోల్పోతుంది అని. కావున నీవు సరైన సహవాసాన్ని అందుకోమని, దుష్టాత్ములైనటువంటి సక్రమంగా చరించినటువంటి వారికి అందరూ వారిలాగే కనిపిస్తారని, ఈ అడ్డు లేనటువంటి అవధులు లేనటువంటి ఈ సంసార సాగరాన్ని దాటించేటువంటి నిజగురు సాంప్రదాయకులు కూడా వారికి వారిలాంటి వారిగానే కనిపిస్తారని మనకు ఎనిమిది కందార్థముల ద్వారా చక్కగా తెలియజేసినటువంటి గురుదేవులు గురుని లక్షణాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. అసలు గురువు అని ఎవరు, ఎవరిని అనాలి, ఎవరు గురుదేవులు, ఎవరు మనకు ఎలాంటి వారైతే ఆ బోధను మనకు ఉన్నది ఉన్నట్లుగా అందచేస్తారు, భ్రాంతి రహిత స్థితిని అందజేయగలరు అనేటువంటి ఆ ఘనమైనటువంటి గురుని లక్షణాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు ఈ గురుని లక్షణం ద్వారా. నాయనా శిష్య, బయలెరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుక చేసి తరువాతను సంధియమేమి లేక ఎరుకన్ నయమున విడిపించు గురుడు నయశాలి గాదా, నీ మదికిది నాటెనా లేదా శిష్య. ఇప్పటి వరకు గత రెండు వందల ఇరవై కందార్థముల ద్వారా మద్గురుదేవుని దయతో నీకు నేను బోధించినటువంటి ఈ బోధ నీ మదికి నాటినదా లేదా శిష్య?
ఎలాంటి గురుడు నయశాలి అనేటువంటి విషయాన్ని మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు మేలిమి అయినటువంటి వారు, ఎవరు భ్రాంతి రహితాన్ని మనకు ప్రసాదించేటువంటి వారు అనేటువంటి విషయాన్ని. ఏంటి గురువు చేయవలసినటువంటిది, శిష్యుడు అందుకోవలసినది? బయలు ఎరుక అని రెండు ఉన్నాయి నాయన. ఒకటి ఉన్నది, ఒకటి లేనిది. ఇవి అందరూ వచించేటువంటివి, అందరూ అనేటువంటివి. కానీ ఆ స్థితిని పొందినటువంటి వారు శివరామ దీక్షిత సాంప్రదాయకులుగా ఉండి గురు శిష్య న్యాయముగా బోధను గ్రహించినటువంటి వారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, బయలు ఎరుకలు శిష్యునకున్ దయతో గురుడెరుక చేసి రెంటినీ తెలియచేయవలసినటువంటి నేర్పరి గురువు ఎలా అందచేయాలి వాటిని? అత్యంత దయతో, అత్యంత కరుణతో శిష్యునికి ప్రసాదించాలి ఆ ప్రసాదములైనటువంటి త్రిమంత్ర గోప్యమును. ఎరుక ఎలాంటిదో అలానే పరిపూర్ణము ఎలాంటిదో. ఇక్కడ వస్తు నిశ్చయంగా శిష్యుడు దృఢపడాలి. దృఢపడినటువంటిది లేని స్థితిలో ఉండగలగాలి. ఆ అహం రహితమయ్యేటట్లుగా, ఆ పాదును పెకలించేటట్లుగా, మరలా ఆ భ్రాంతి అనే అంకురం మొలకెత్తకుండా ఉండే ఉండేటట్లుగా చేసినటువంటి నేర్పరి అయిన గురువుకే సాధ్యమిది. అలా అందుకునే శిష్యుని యొక్క సొమ్మిది. అలా ఎరుక చేసి తరువాతను సందేహమేమీ లేక ఎరుకన్, ఎక్కడ కూడా లేశ మాత్రమైన సంశయము లేకుండా ఆ నీలతోయద మధ్యస్థములో భాషించేటువంటిది ఏదైతే ఉన్నదో నివార సూక పరిణామంలో దానిని ఆ విద్యుల్లేఖ ఆ సర్వసాక్షిని సంశయము లేకుండా ఎవరైతే విడిపించగలరో, ఎలా విడిపించాలి దానిని? త్రిపుటిలో ఆటలాడుతూ ఉండబడేటువంటి దానిని ఎరిగించి దర్శింపజేసి అది లేనిదని, ఎక్కడ లేనిదని, అది ఎందున అయితే లేనిదో దానిని తెలియచేయాలి. అది అడ్డుగా ఉన్నది ఆ తెరను తొలగించినటువంటి గురువు నైశాలి నాయన. అంతేగాని వ్యర్థమైనటువంటి వాదవేదములతో మమేకమై తనకు కావలసిన వాటి తనకు కావలసిన విధానాలు ఏవైతే ఉన్నావో ఆ లోభత్వంతో శిష్యుని రకరకములైనటువంటి క్షోభలకు గురి చేసేవారు గురువులు కాదు నాయన.
నీ మదికిది నాటెనా లేదా? నేను ఇప్పటి వరకు నీకు తెలియజేసినటువంటి బోధ ఏదైతే ఉన్నదో అది దృఢముగా నాటినదా లేదా శిష్య? ఇక్కడ ఎలా ఉండాలి, ఎలా ఉంటే నాటుతుంది? కృష్ణప్రభు దేశికేంద్ర వారే చెప్తున్నారు, భయభక్తి గురు సార్వభౌముని సేవ నిశ్చయముగా చేసితే జయమందెదవు. గురుడు నైశాలి కాదా? ఎలా ఉండాలి? అత్యంత భయభక్తులతో గురునకు, గురు సార్వభౌమునకు. ఇక్కడ గురువు సార్వభౌముడు, శిష్యుని యొక్క హృదయ పీఠము మీద, ఆ రత్నఖచిత సింహాసనము మీద అధిష్ఠింపబడి ఉండబడేటువంటి నిజ గురు సార్వభౌముడు గురుదేవుడు. అలాంటి గురు సార్వభౌముని సేవ ఎలా చెయ్యాలి? అవిరళ భక్తితో చేయగలగాలి. నిత్యం అనునిత్యం చచ్చు వరకు నిదుర వచ్చు వరకు చేయగలగాలి. అలా స్థిరపడగలగాలి. అలా ఎవరైతే సేవ చేస్తారో వారికి నయమున విడిపించగలడు, వారికి పద్ధతిగా తెలియచేయగలడు, వారికి చక్కగా పూర్తిగా తెలియచేయగలరు. పరిపూర్ణ బోధను ఆశాంతము కూడా తెలియజేసి వారికి ఆ స్థితిని అందివ్వగలరు. అలాంటి శిష్యుడైతేనే ఆ స్థితి అందుకోగలరు, ఆ సూచన గ్రహించగలరు. అలా అయితేనే వచ్చినందుకు, గురుని పాదం పట్టినందుకు, శ్రేష్టమైన మానవ జన్మ ఎత్తినందుకు జయమందెదవు. అలా అయితేనే నీవు జయాన్ని పొందుతావు. ఏమిటి జయం? భయరహితమే జయం, అదే అభయం. భ్రాంతిరహితమే జయం. అలాంటి గురుడు నైశాలి కాదా? ఎవరైతే బయలెరుకలు శిష్యునకు సంశయం లేకుండా దయతో ఎరుక చేయగలగాలి వారు నైశాలి. తరువాత ఎరుకన్ నయముగా పద్ధతిగా విడిపించగలగాలి, పూర్తిగా లేకుండా చేయగలగాలి. అది గురుని యొక్క బాధ్యత. అలాంటి గురుడు నైశాలి. కావుననే అంటున్నారు, ఇది నీ మదికి నాటినదా లేదా శిష్య? ఎప్పుడు నాటుతుంది? గురు సార్వభౌముని సేవ ఎలా చేయాలి? భయభక్తితో నిశ్చయంగా చేసినట్లయితే అప్పుడు శిష్యునకు జయం. ఇక అక్కడికి బోధ పరిపూర్ణమవుతుంది, గురు శిష్యులు పరిపూర్ణులు అని మనకు రెండు వందల ఇరవై ఒకటవ కందార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.